హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అయినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ కూడా మా వైఎస్ఆర్ పార్టీ తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి నిన్నటి దినం వైఎస్ఆర్ పార్టీ మీద నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు మళ్ళీ ఒక రూమ్లో కూర్చొని మా పార్టీ మీద అనేకమైనటువంటి విషయాలన్నీ కూడా మాట్లాడారు. అవన్నిటి కూడా మళ్ళీ అభివృద్ధి విషయం కానీ, మరి అదేవిధంగా నామినేషన్ విషయం కానీ అన్ని కూడా మా నాయకులందరూ కూడా ఘాటుగా స్పందించారు. మీ మీకొక్కటే, మీ యొక్క ఎమ్మెల్యే గారికి, ఆ ఎమ్మెల్యే గారి యొక్క పార్టీకి ఒకటే మేము తెలియజేస్తున్నాం. మీరు గుత్తిలో ఒక కార్యకర్తల మీటింగ్లో మళ్ళీ పరిశీలకుల సమక్షంలో మరి మీరు మాట్లాడినటువంటి తీరుని మంచిది కాదని చెప్పి మరి మా గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు ఇది మంచిది కాదని చెప్పి సభాముఖంగా మళ్ళీ పార్టీ ఆదేశాల మేరకు మళ్ళీ మళ్ళీ పత్రికా సమావేశం నుంచి కూడా మళ్ళీ మీడియా ద్వారా కూడా మాట్లాడడం జరిగింది. వీటన్ని కూడా మీ యొక్క ఎమ్మెల్యే గారు మాట్లాడినటువంటి మాట ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా తప్పు తప్పు అని కూడా మా దగ్గర అనేటువంటి ఉన్నారు. ఈరోజు ఎవరిని కూడా అడగండి, కానీ ఎమ్మెల్యే జయరాం గారు ఆ విధంగా మాట్లాడడం మాత్రం సంస్కృతి కాదు, ఆయన పద్ధతి కాదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకు ఆయన ఆ విధంగా మాట్లాడుతున్నారంటే అక్కడ వచ్చారు పరిశీలకులు గుత్తిలో, ఎందుకంటే గుంతకల్లో ఏమీ లేదు మాట్లాడడానికి, గుత్తిలో కూర్చున్నారు. ఎందుకంటే గుత్తిలో ఒక నాయకుడిని మరి పెట్టి గుత్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా దూరం అయిపోయినారు. అక్కడ పూర్తిగా గ్రోత్ పడిపోయింది. మళ్ళీ ఆ గ్రోత్ పడిపోతే మరి ఏదో విధంగా మాట్లాడాలంటే మరి ఆ నాయకుడు ఆ పరిశీలకుల ముందర మరి నేను రాబోయే ఎన్నికల్లో నేను ఎవరిని కూడా మీరు తెలుగుదేశం పార్టీ పార్టీలో చేరకుంటే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద మరి దాడి చేస్తాను, సున్నమంటేసాం, ఇవన్నీ కూడా మాట్లాడావు. ఇది తప్పు. ఇది ఇవన్నీ మన ఎమ్మెల్యే గారు ఖండించినందుక మీకు ఆయన ఉన్న విషయాలు మాట్లాడారు. ఇప్పటికైనా మరి తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక్కసారి ఆలోచన చేయండి. ఏవైనా అందులో ఏమైనా మా గౌరవ ఎమ్మెల్యే గారు ఏమైనా పొరపాటు మాట్లాడింటే ఉన్న విషయాలు నిజానంగా మాట్లాడారు. మరి కొంతమంది ఏదో అసభ్యకరంగా మాట్లాడారన్నారు ఎమ్మెల్యే గారు. జయరాంకు ఆ యొక్క భీమిరెడ్డి కుటుంబానికి ఉన్నటువంటి సంబంధం మీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరికైనా ఒక్కరికైనా తెలుసా? ఆయన చిన్నతనం నుండి ఆ యొక్క కుటుంబంలో ధని ధని అని ఒక కుటుంబ సభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తిని జయరాం అనేది సంబోధించేది పెద్ద తప్పు కాదు. వాళ్ళకున్నటువంటి వాళ్ళకున్నటువంటి సన్నిహితం మీరేదో మొప్పు మెప్పు కోసం ఒక చెడ్డి గ్యాంగ్ గా నిన్న తయారీ ఒక చీకటి గదిలో కూర్చొని ఏదో ఒక్కోడు ఒక విధంగా మాట్లాడతారు, అది మంచిది కాదు. ఈ రోజు మా పార్టీ నుంచి సంపాదించుకొని పోయి ఇవాళ ఆడ పక్కలో కూర్చొని మాట్లాడతాడు ఒక వ్యక్తి, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కబద్దారని. తప్పు. నువ్వు కూడా వైఎస్ఆర్ పార్టీలోనే ఉన్నావు, నువ్వు ఇంకా రాజీనామా చేయలే, సభ్యత్వంలో కూడా చేయలేదు. ఇప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ సభ్యత్వం ఉండి ఈ రోజు ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు చెడ్డి గ్యాంగ్ తో కూర్చొని మాట్లాడుతున్నావు, తప్పు. మేమంతా ఒకటే అంటున్నాం ఇవాళ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఇప్పటికైనా మీరు మానుకోండి. మేము నిజ నిజాలు మీ ఎమ్మెల్యే గారు మాట్లాడిన దానికి మేము మాట్లాడాము తప్ప మా ఎమ్మెల్యే గారు ఏదో విధంగా మాట్లాడలేదు. కానీ ఒక్కసారి గమనించండి. మరి ఇవాళ చెప్తున్నారు నామినేషన్లో ఏమన్నారు, పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో స్వర్గీయ పరిటాల రవి గారి యొక్క దౌర్జన్యానికి ఆ రోజు గాదిలింగ అనుచరులుగా పద్దెనిమిది మంది కౌన్సిలర్లు ఇండిపెండెంట్ గెలిచినటువంటి చరిత్ర ఈ గుంతకల్ నియోజకవర్గానికి. ఆ రోజు పరిటాల రవి భయపడి తాడిపత్రిలో ఇప్పుడు ప్రజెంట్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యే వాళ్ళ నాయనందరూ కూడా ఊరు విడిచిపోతే ఆ రోజు ఈ గుంతకల్లో ఆ సంస్కృతి లేదు అని పరిటాల రవి గారు బెదిరిస్తే మేమంతా కూడా ఆ పార్టీలో ఉన్నా కానీ ఆ బిఫార్ట్ మేము తీసుకోలే. ఆ రోజు ఇండిపెండెంట్ గా మరి ఏపీ చరిత్రలో పద్దెనిమిది మంది ఇండిపెండెంట్ చరిత్రలో మరి గెలిచిన ఆ రోజు ఫ్లయింగ్ మాబు గారు ఉన్నారు, నేనున్నాను, రాజశేఖర్ ఉన్నారు, తర్వాత చామండి గారు ఉన్నారు, ఎన్ఈ మూర్తి గారు ఉన్నారు, మరి అదే విధంగా చాలా మంది పెద్దలు కూడా ఉన్నారు ఇండిపెండెంట్ గా గెలిచిన చరిత్ర. ఇలాంటి నామినేషన్లు వేయమని ఆ రోజే ఆయన అన్నటువంటి పరిటాల రవి అట్లా కూడా అంతమైపోయినాడు. కానీ మీరే మాకు ఈ నియోజకవర్గం పెద్ద లెక్క కాదు, ఇది తప్పు అని చెప్పి మా ఎమ్మెల్యే గారు చెప్పినందుకు ఈ విధంగా మీ నాయకులు మాట్లాడడం చాలా తప్పు అని చెప్తున్నా. రాబోయే రోజుల్లో ఇప్పటికైనా మించిపోయింది. ఇప్పుడు కూడా పత్రికా విలేకరులకు అందరూ చెప్తున్నా, అభివృద్ధి సంక్షేమం అది వైవీఆర్ కుటుంబానికే చెల్లని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నా. చాలా మంది ఎందుకంటే ఆయన ఏదో జయరామన్న మాకు రేపు పొద్దునే ఏదైనా పదవి ఇస్తాడు, లేదంటే ఏదైనా వర్క్ ఇస్తాడని చెప్పి తప్ప అయిపోయా. రేపు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ జగన్ గారి నాయకత్వాన వైఎస్ఆర్ పార్టీ జెండా ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఈ మున్సిపాలిటీలో ఎగురవేస్తుందని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆ రోజు అయిపోతారు ఈ యొక్క చరిత్రలో ఈ ఎమ్మెల్యే. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈయన ఆలూరు నియోజకవర్గంలో ఆ ప్రజలు తోక సున్నం పెట్టి మన నియోజకవర్గాన్ని పంపించారు, ఇవన్నీ తెలుసు. కాబట్టి దయచేసి వద్దు, ఆయన గౌరవానికి ఆ పార్టీకి వాళ్ళు వదిలి పెడుతున్నాం. ఇప్పటికైనా కూడా మా ఎమ్మెల్యే గారు ఒకటి అంటున్నాడు, మీరు అభివృద్ధి వైపు నడండి, ఏదైనా అవసరమైతే మీరు సహకారం అంటే మేము ఈ రోజు అంటున్నాం, మీరు అభివృద్ధి చేయడానికి మీరు ముందుకు రండి, మేమంతా కూడా సహకరిస్తాం. అభివృద్ధి విషయంలో మీ చేత కాదు, తెలుగుదేశం పార్టీ చేత కాదు, అది కేవలం అభివృద్ధి చెందాలంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నా. కాబట్టి మా వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడారు. ఒక అవినీతి గురించి అన్నారు, మా వెంకటరామరెడ్డి, మీరు మా వైవీఆర్ కుటుంబం కానీ మా పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ మరి ఆ యొక్క దోన్ముక్కల రోడ్లో మా జాగిర్ అంటున్నారు, మీ జాగిర్ ఏమన్నది? ప్రభుత్వంతో పోరాడి ఇల్లు పట్టాలు ఇచ్చినటువంటి ఘనత మరి మా పార్టీది. ఆ విధంగా ఎవరైనా అవినీతి పడింటే మీ సిబిఐ ఎంక్వైరీకి మీరు సిద్ధమా? ఈరోజు దోచుకొని, ఈరోజు కోట్లాది రూపాయలు దోచుకొని నీ మీ పక్కన చేర్చుకున్నటువంటి మా పార్టీ నాయకులు దొంగలు కానీ మమ్మల్ని అనేదానికి మేము ఏమాత్రం అర్హత లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి పత్రికా విలేకరులందరికీ చెప్తున్నాను, ఇంతటితో ఈ యొక్క సమస్యని మళ్ళీ మీ ఎమ్మెల్యే గారు మాట్లాడినందుకే మా ఎమ్మెల్యే గారు మాట్లాడారు కాబట్టి ఇంతటితో ఈ యొక్క సమస్యని ఇంతటితో మరి ముగింపు చేయండి, అభివృద్ధి వైపు మీరు నడచండి, అప్పుడు మేము సహకరిస్తాం. ఇంకా సంవత్సర కాలం ఉంది ఈ యొక్క ఎన్నికలు జరిగేదానికి. ఆ రోజు దైవాధీనం మరి నువ్వు నిలబెడతానన్నావు కదా, ఆ రోజు ఆ రోజు చూసాం. ఇంకా ఎన్నికలు ఒక ఒక సంవత్సరం ఉన్నాయి కాబట్టి అప్పటికే కాకుండా ఏదంటే ఈ చరిత్రలో పరిశీలకులు ఇంతమంది వచ్చినటువంటి చరిత్రలో ఎప్పుడు కూడా లేదు ఈ నియోజకవర్గానికి. ఏదైనా పరిశీ పరిశీలకులు వస్తే ఒకే ఒక్కరు వస్తారు. ఈ రోజు నలుగురు పరిశీలకులు వచ్చారు నీకు, ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అంతమైపోయింది, తెలుగుదేశం పార్టీ గ్రోత్ పూర్తిగా వెలుపడింది, కార్యకర్తలు నాయకులు అందరూ కూడా దూరం అయిపోయినారు అనే ఉద్దేశంతోనే అంతమందిని హుటా హుటాని మరి ఆ యొక్క పరిశీలకులను పంపించి ఆ పరిశీలకులు చీ అని మరి చెప్పారు అందరూ కూడా. దాన్ని ఎలాగైనా కప్పిపుచ్చాలన్నప్పుడు ఇట్లా లేనిపోని ఈ అసభ్యకరమైనటువంటి పదాలు వాడడం ఇది మంచిది కాదు. ఇప్పటికైనా మానుకొని మీరు అభివృద్ధి వైపు పోవాలని చెప్పి ఎమ్మెల్యే గారికి ఆ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులకి ఈ పత్రికా సమావేశం ద్వారా మరి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా పెద్దలకు ముందుగా మరి అదేవిధంగా నూతనంగా ఎన్నిక కాబడినటువంటి అవి ప్రతి ఒక్క వింగుకు మా యొక్క వైఎస్ఆర్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని విరిమి ముగిస్తున్నాం.